ఏం చెప్పినా? 1,30,000, 130, 1,30,000. ఇది
155.
1,55,000, 155,000, 1,55,000. నెంబర్
91
చెప్పు. 93 90 61 39 22.
90 61 39 22.
ఓకే.
డైలీ చూస్తుంటాము. శుక్రవారం ఆధారం కాలేదు మరి.
ఎన్ని బళ్ళు ఉన్నాయి ఇవి?
2 2
ఎంత రేటు?
3 5
35? 1,35,000, 136, 1,35,000. ఎన్ని వేసుకొచ్చినారు ఈరోజు?
4
ఇది ఇంకా అవునా? ఏం చెప్పినావు?
140 140.
140, 1,40,000, 143, 1,40,000. చెప్పు నెంబర్ రేపు.
75 75
75. ఇక్కడ చూ.
69 26 35 98.
బాబు ఎన్ని జతలు ఉన్నాయి?
రెండు జతలు.
ఇంకో జత ఆడింది వెనకాలనా? అది పోయేదా? ఏం చెప్పినావు బావి?
165 చెప్తాను.
1,65,000, 165, 1,65,000. ఎన్ని వేసుకొచ్చినావు ఈరోజు?
నాలుగు వేసుకొచ్చాను.
4. ఇంకో జత ఏడుంది?
పక్కన 35 చెప్పాను.
ఏం చెప్పినాం అది? 1.35, 1,35,000, 1,35,000. నెంబర్ చెప్పినా?
70 75 21 52 54 54.
70 75 21 52 54. అందరికీ నమస్కారం అండి. ఈ రోజైతే మనం ఎమ్మిగనూరు మార్కెట్లో జరిగినటువంటి 30 తారీఖున ప్రతి ఆదివారం రైతు మార్కెట్ అంటే రైతువారి మార్కెట్, పశువుల మార్కెట్. ఈ జత అనగా అదే రెండు జతలు ఏ జత కావాలన్నా తీసుకోవచ్చు. ఈ రెండు కూడా అన్ని కడలేసినాయి,
అవి ఆర్ఆర్ బళ్ళు, ఇవి ఆర్ఆర్ బళ్ళు.
రెండు కూడా ఆరు పళ్ళు వేస్తున్నటువంటివి. ఏం చెప్తుంది? 72,000.
చూద్దాం. మరి మార్కెట్ అయితే ఈరోజు చాలా క్రౌడ్ ఎక్కడో ఉంది అనిపిస్తుంది. ధరలు కూడా చూసుకోవచ్చు మీరు. ఇది కొత్త లైన్ పెట్టినారు మా వాళ్ళంతా.
శివన్న
ఏం చెప్పినారు?
అవా 1.15 చెప్పాను.
అవు 1.15, 1,15,000.
ఇవి 1.25, అవి 1.15.
1,25,000, 1,25,000. ಇದು 1.15, 1,15,000, 1,15,000.
గెలాదైతే గ్యారంటీ 3 జతలు ఏడంటే 3 కట్టుకున్నాను. ఇంకా 78 16 2 0 2 3 84 4 రెండు పక్కల మరే
ఓకే, నెంబర్ చెప్పు మరి. 78 16 2 0 2 3 84 804.
4
0084.
ఏ లేవా? 84నే. 80 తర్వాత 4, 804.
2 0 తర్వాత 8 4.
8 అయినాక 4 లాస్ట్.
ఈరోజు కూడా సరుకు కూడా ఉంది. మీరు చివరి దాకా చూడండి ధరలు కూడా. ఇక్కడ జరిగా పెద్ద ఏం చెప్తాను? 1.10,
1.20.
1.25, 1,25,000, 1,25,000. నెంబర్ రేపు అలి వా అవు వద్దు అంతానే
ఏమన్నా
ఉన్నారమ్మ.
60,000 లేక 60 పైన పడుతుంది. వాళ్ళ దళాలే అది పట్టుకునేది చేసేది అన్న మూడు కుంది పనా.
ನಮಸ್ಕಾರಪ್ಪ ಯಜಮಾನ್ರಿ, ಯಾರಪ್ಪ ಎತ್ತಿಂದ ನೀವು ಎಲ್ಲಿದ್ದು ಬಂದಿದ್ದಾವ?
ನಾವಪ್ಪ ಕುಂಬ್ಳೂರು.
ಕುಂಬ್ಳೂರಿಂದ. ಏನು ರೇಟ್?
ರೇಟ್ 85.
85. ಎರಡು ಸೈಡ್ ಬರ್ತದ, ಒಂದೇ ಸೈಡಾ?
ಎರಡು ಸೈಡ್.
ಎರಡು ಸೈಡ್ ಬರ್ತದ. Okay right. Already బేరం జరుగుతుంది కాబట్టి ఇంక ఇది జై జవాన్. ఏం చెప్పినాం? 1.20. చెప్పు నెంబర్. 76 70 అవునా?
92 16 11.
ఓకే రైట్ కదా. ఏం చెప్తారు? 1,20,000, 1,20, 1,20,000. ఇది ఒక జతనే? పళ్ళు రెండు పళ్ళు. నెంబర్ రేపు 63 20 57 33 40. ఓకే. మాట్లాడుతుంటే ఎక్కడ పోతో తెలియదు అసలు జనాలు. ఏం చెప్పినారు?
140.
143. ಎಲ್ಲಿದ್ದು ಬಂದಿದೆ?
మొట్టమొదటి
ಮಟ್ಟ ಮಾರಿಂದ. ಫೋನ್ ನಂಬರ್ ಎಲ್ಲರು?
నమ్దా
ಹಾಂ,
స్విచ్ ఆఫ్ అయ్యిందా?
ಸ್ವಿಚ್ ಆಫ್ ಆಯ್ತಾ? ఓకే పర్వాలేదు. ఏం చెప్తున్నా?
1.10.
1.10, 1,10,000. ఇదొక జతనే?
అవి ఇవి
ఇవి కూడా నువ్వేనే? అవి ఏం చెప్తున్నావు?
1,10,000.
1.10, అవి కూడా 1,10,000 చెప్పారు. నెంబర్ చెప్పు.
62 81 86 32 36.
62 81 86 32 36.
6 బళ్ళు 4 బళ్ళు ఇవి.
6 పళ్ళు 4 పళ్ళు. దీని తలకాయ తిప్పి.
99 02 12 10
02 12 10 అన్న 39 23.
39 23. ಇನ್ನೊಂದು నెంబర్ వెళ్ళరా.
అదండి.
అదే స్విచ్ ఆఫ్ అవుతుంది. నేను ఆన్ మొబైల్ చాలా అవుతుందా?
ಇಲ್ಲ చాలా.
Okay right. ಯಾವ ఎద్దులు అన్నీ ఎక్కడ వస్తాయో తెలియదు. హరివం ఓయమ్మ 155 అంత 1,55,000. ఏం చెప్పినాం మనం?
1.15 అన్న.
అన్నా 1.15.
1.15.
ఇదొక జత నీరు.
రెండు చేతులు.
ఇది కూడా ఏం చెప్పినావు?
1.10.
ఎంత?
1.10 అన్న.
110 110. ఓకే నెంబర్ చెప్పండి.
76 75 99 72 17.
7675997217. ఓకే అన్నా నమస్తే. ఏం చెప్పినావు?
ఏం చెప్పన్నా దానికి గుర్తప్ప.
నీ పేరు?
మౌలా మౌలా, రాయచూర్ డిస్ట్రిక్ట్.
ఎక్కడి నుంచి వచ్చినావు? రాయచూరు. ఓకే, ఎద్దులు కావాలా? ఏ జాతి కావాలండి?
ఎద్దులు కావాలి. నాటు అనగానే కిలేరు అనగానే సేమ్.
అవునా, మీ నెంబర్ చెప్పండి.
7349007532.
నచ్చితే ఎంత మాట పెడుతుంది ధర?
1.10 వరకు.
1.10 వరకు. Okay right. మన వాళ్ళు ఎవరైనా ఉంటే అన్నగారికి మీ దగ్గర ఉన్న ఫోటోలు ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు కూడా నేరుగా చూపించండి. మరి అన్న దగ్గర మీతో మాట్లాడతారు. ఏం చెప్పినావు బా? 1.45, 1,45,000, 1.45 సౌరి. ఇదేమప్ప రేటు?
1.20.
1.20. ఓకే. 1.20. ఎవరు?
గుడు
గూడు స్వాములు గూడురా? ఉత్తు గూడురా?
ఉత్తగుడు.
ఉత్తు గూడు, కోడుమూడు పక్కల గూడు.
పక్కల
ఇంక ఇదెంత ముగితి సామ్రాజ్యం. ఇంకా వీడియోలో మార్కెట్ తెలుసు. బాబు ఎన్ఎస్కి వచ్చినారమ్మా? ఎన్ని జతలు మొత్తం మన ఊరు నుంచి?
మన్నూరు మా ఒకటే 6 జతలు.
మీ ఒకటి 6 ముగితి నుంచి మీ జతలు గోపాల్ గారు 6 జతలు. ఓకే. ఫస్ట్ లాస్ట్ ఏముండదు ధరలు?
ఫస్ట్ 1,50,000 ఉండే, లాస్ట్ 1,00,000.
ఫస్ట్ పెద్ద రేటు లక్ష, లాస్ట్ 1,00,000 రూపాయలు. ఓకే. రెండు ప్రింట్లు కదా, ఇది ఈ జత ఆ జత సేమ్ అలాగే అనిపిస్తుంది. అన్న నమస్కారం. ఏం చెప్పినామో?
1.15 చెప్పాను.
1.15, 1,15,000. ఎన్ని వేసుకొచ్చినావు నువ్వు? రెండే నీ జత ఒకటి. ఓకే. Hi hi.
మొత్తం మూతి వాళ్ళ సామ్రాజ్యం కూడా వద్దట్లే లేదు తీయండి. ఏం చెప్పినాను జత?
120 చెప్పాను. 120.
1,20,000 ఉంది. 20 1,20,000. ఇది ఒక జతనా? ఇది ఏం చెప్పినాను?
120.
120. నెంబర్ చెప్పిన?
95 05 80 41 89 9.
95 05 80 41 80 9.
ఇప్పుడు ఒక్క పరమ పెట్టవే.
ఇప్పుడు ఏదో చెప్పినాం మనం.
ఇవే 1.33.
అవు 1.30.
30.
పళ్ళు
పళ్ళు అన్నీ వేసినా.
పళ్ళు అన్నీ వేసినాయి. రెండు వైపులు వెళ్తావా ఒకే వైపు వెళ్తావా?
రెండు వైపులు పెట్టుకో.
ఓకే. మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
పులుకూర్తి.
పులకుర్తే. మీ పేరు?
నాగన్న.
పులకుర్తి నాగన్న గారు మరి మార్కెట్కి వేసుకొచ్చారు. 1,30,000 చెప్పారు. నెంబర్ చెప్పు మరి.
888 26 28 6 9 8.
ఓకే. అంత దెబ్బ చెప్పాడంటే భరోసా కూడా ఏ విధంగా ఉండదంటావు?
ఫుల్.
అంతే అంటావా? ఓకే. మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా ఇతను రోజు మాట్లాడండి. రాత్రి 9 తర్వాత ఫోన్ చేయొద్దండి. పెద్ద మనిషి కూడా కొంచెం అర్థం చేసుకొని తర్వాత కూడా మాట్లాడదాం. మరి ఏమంటావు, అంతేనా?
అంతలేదు.
తెల్లవారులు చేస్తామంటారు, చేయనా ఫోను?
వద్దు వద్దు వద్దు.
అదే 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 మరి ఇబ్బంది పాలవుతావు నువ్వు. మరి ఉన్నట్లు దాదాపు ఇద్దరు ముగ్గురు దాకా పై దాకే ఉన్నట్లున్నారు.
నువ్వు బా నువ్వు బా నువ్వు బా.
మరి అన్న కూడా ఇబ్బంది పడతాడు, మీరు గమనించండి.
నా మాట వద్దు నువ్వు.
సరదాగా మరి సరదాగా అనుకుంటే అతనే వస్తావా?
పని పని.
సరే. ఏం చెప్తుంది? బాగున్నా. 1,75,000 125, 1,75,000. నీ అవ్వ
ఇది 4 కదా, అది 6 అదనా?
4 6 రూపాయలతో ఉన్నటువంటి నెంబర్ చెప్పను.
90 10 27 91 10.
ఎవరు?
1.
మూగితే నుంచి వచ్చారు. ఓకే. నమస్తే భాయ్. నమస్తే. తీసుకున్నా. ఏం చెప్తున్నా? ఎంత?
70 చెప్పాను.
70,000. ధరలు ఎట్లుండవు సార్ మార్కెట్?
11 ఫుల్ మంచి రేటు, మంచి రేటు ఉంది.
అంతే అంటావా?
అసలు లేవు దేశం మీద, అసలు ఉంటే కదా ఎవరు చూసినా ఇంకా అంతా అక్కడ ఇక్కడ పోతాయి సంతలకి.
అవు. అవునవును.
అసలు తక్కువాయా.
అవు. రేట్లు?
వ్యవసాయం మీద పెద్దగా ఇంట్రెస్ట్ లేదు
అవును. ఓకే. మీ పేరు?
రైతులు చాలా.
మీ పేరు?
అలీ బహదూర్.
అలీ బహదూర్. ఓకే అన్న. ఏమని పెడతాం చెప్పు.
ఎడ ఈయన
ఏ లే ఓ వారిని కాల చాలా హుషారున్నట్టు దూడలు ఇవి. ఎంత చెప్పినారు?
4 మాట్లాడేసారా?
రెండు నాలుగు బలతో ఉన్నటువంటివి. బాగున్నాను. ఎంత చెప్పినాం?
1,15,000 చెప్తుంది.
1.15, 1,15,000. ఎన్ని పళ్ళు?
44 93 81 39 69 07.
నెంబర్ రేపు. ఓకే.
ఎంత చెప్పినావబ్బా?
1.22 చెప్తా.
1.22 చెప్పాడు. 6 6 రెండు కూడా. పుట్టి హుషారు ఉన్నట్లు అది పిల్ల ఇది. ఓయ్ ఎంత చెప్పినావబ్బా?
60 చెప్పి.
జత 65,000. ఓకే. ఏ బాగా కనపడతాడు ఏమేది. యావరు యావరు? బూదూరు నుంచి వచ్చావునా? ఓకే. ఏం చెప్తుంది?
1,25,000.
1,25,000, 1,25,000. 1,25,000, 1,25,000. వాతావరణం చల్లగా ఉంది కానీ కనీసం వర్షం అని పడట్లేదు. నీ అవ్వ ఏమి మొత్తం జంగల్ నుంచి వచ్చినట్లు. ఏం చెప్పినాంనా?
1.10 చెప్పిన.
1 హత్రి 1,10,000. నెంబర్ చెప్పిన.
99 48 14 90 19.
99 48 14 90 19. ఓకే. యా కులం అంటాం మనం దీన్ని?
ఎరుగులము.
ఎర్ర కులం. ఓకే.
ఏం చెప్పినావు?
మీరు కూడా దీన్ని ఏ రకాలు అంటారో ఆ కులం గురించి కూడా మీరు కూడా మాకు కామెంట్లో మెన్షన్ చేయండి, మాట్లాడదాం. బాబా ఏం చెప్పినా మేము?
82.
82,000. నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్ చెప్పు.
90 10 95 25 35.
90 10 95 25 35. మీ పేరు? ఎద్దుల తిమ్మప్ప గారివి. ఓకే. బోయలగూడెం. మనిషిని చూడండి, ఎద్దుకైనా మనిషికైనా గొడ్డుకైనా బర్రెకైనా వైద్యం చేయగల సాటిగల అయినటువంటి ఎద్దుల తిమ్మప్ప గారు. ఆయన నెంబర్ కూడా గుర్తుపెట్టుకోండి. బాగా పట్టుకో. ఏం చెప్పినావు?
1.30.
1,30,000. 1 30, 1,30,000. ఇదొక జతనే ఇంకేమైనా ఉందా?
అది కానీ మంది.
అది కూడా మంది. ఏం చెప్పినాం?
అది 62 చెప్తా.
62,000. నెంబర్ చెప్పరా.
నా నంబర్ చెప్పలే.
9966474418.
18. ఓకే. ఎవరికైనా కావాలంటే నేను మాట్లాడవచ్చు. 1,25,000, 1,25,000, 1,25,000. నెంబర్ చెప్పు.
95 15 59 46 46 25.
95 15 59 46 20. ఓకే. ఏమయ్యా చూసారు కదా వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా చేయాలని మరొక వీడియోలో కలుసుకుందాం. ప్రస్తుతానికి ఈ వీడియో ఈ మార్కెట్ వీడియో అవు మార్కెట్ కూడా ఈరోజు చాలా సప్పుగా ఉందని మా పెద్ద మనిషి కూడా చెప్పాడు. మరి వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా మరొక వీడియోలో కలుసుకుందాం. 2024.